Hi friends, welcome to Voice of the People. మన చుట్టూ ఉండే 5 ఏళ్లలోపు పిల్లలు ఎంతోమంది అంగన్వాడీలో చదువుకుంటున్నారు. ఓ పూట అక్కడ కడుపు నిండా భోంచేస్తున్నారు. ఈ కేంద్రం వేదికగా అంగన్వాడీలు చేసే సేవలు చాలానే ఉన్నాయి. ఈ పనులన్నీ సవ్యంగా నడుస్తున్నాయంటే అక్కడ పనిచేసే అంగన్వాడీ వర్కర్ల పనితనమే కారణం. 1975లో సమగ్ర శిశు అభివృద్ధి సేవా పథకం పేరుతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకంలో భాగంగా ఈ అంగన్వాడీలంతా పనిచేస్తున్నారు. వీరికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా వేతనాలు ఇస్తున్నాయి. అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంగన్వాడీలుగా, హెల్పర్లుగా, మినీ వర్కర్లుగా లక్ష మంది వరకు పనిచేస్తున్నారు. వీళ్ళంతా 40 రోజులుగా సమ్మె చేస్తున్నారు. అయితే వీళ్ళేమీ గొంతెమ్మ కోరికలు కోరడం లేదు. పనికి తగిన వేతనం పెంచమని, ప్రభుత్వ ఉద్యోగులుగా తమకు కూడా అన్ని రకాల చట్టబద్ధ హక్కులు కల్పించమని అడుగుతున్నారు. ప్రభుత్వం వీరితో ఇప్పటికే 6 సార్లు చర్చలు చేసింది. కానీ వారి సమస్యలు పరిష్కరిస్తామనే హామీ ఇవ్వకపోగా చివరికి ఎస్మా లాంటి అత్యవసర సర్వీసుల నిర్వహణ చట్టాన్ని కూడా ప్రయోగించింది. విధుల్లో చేరకపోతే టర్మినేట్ చేస్తామని కూడా బెదిరిస్తోంది. కొందరు అంగన్వాడీల ఇళ్లకు నోటీసులు కూడా అంటించారు. అయినా అంగన్వాడీలు ధైర్యంగా తమ న్యాయమైన డిమాండ్ల కోసం సమ్మెను కొనసాగించడం విశేషమనే చెప్పాలి. ఆంధ్రప్రదేశ్లో అంగన్వాడీ, మినీ అంగన్వాడీ కేంద్రాలు 55,605 ఉన్నాయి. తమ సర్వీసులకు తగ్గట్టుగా డిఏ, ఇతర అలవెన్స్లు కూడా వర్తింపచేయాలని, పిఎఫ్, ఈఎస్ఐ, పెన్షన్ తదితర సౌకర్యాలు కల్పించాలని వీళ్ళు ఇప్పుడు డిమాండ్ చేస్తున్నారు. అంగన్వాడీలు కూడా గ్రాట్యుటీకి అర్హులని కోర్టులు కూడా స్పష్టం చేసిన నేపథ్యంలో తమకు కూడా గ్రాట్యుటీ అందించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. వేతనాలు పెంచాలని, గ్రాట్యుటీ ఇవ్వాలని, యాప్ల పని భారం తగ్గించాలని విజ్ఞప్తులు చేస్తూ చివరకు చర్చలు విఫలమైన కారణంగా వీళ్ళంతా కూడా డిసెంబర్ 12 నుండి సమ్మెలోకి దిగారు.
అయితే నవంబర్ 16వ తారీఖుని మేము సమ్మెకి సంబంధించిన నోటీస్ అనేది ఆఫీసర్లందరూ కూడా అందజేయడం జరిగింది. మంత్రులు కూడా విజ్ఞాపన చేశాము. అయితే మేము డిసెంబర్ 12వ తారీఖు నుంచి మా సమ్మెను మొదలు పెట్టాము. ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం ఏమాత్రం స్పందించలేదు. అయితే 6 సార్లు చర్చలు అయితే జరిపింది, కానీ అవి నామమాత్రంగానే చర్చలుగా మిగిలిపోయాయి. ముఖ్యంగా వేతనాలకు సంబంధించి ఎటువంటి సమాధానం అనేది, స్పష్టత అనేది ఇవ్వలేదు. ప్రజెంట్ అవసరమైన వేతనాన్ని ఇవ్వండి. అయితే ఇది 5 సంవత్సరాలకు ఒకసారి పాలసీ మ్యాటర్ కాబట్టి 5 సంవత్సరాలకు ఒకసారి పెంచుతాము. మేము ఎన్నికలు గెలవగానే మీకు జూలైలో పెంచాం కాబట్టి మళ్ళీ జూలైలో పెంచుతామంటున్నారు. ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే పెరుగుతున్న రేట్ల దృష్ట్యా రోజు రోజుకి రేట్లు పెరిగిపోతున్నాయి. అప్పుడు మాకు ఈ వేతనాలు చాలట్లేదు కాబట్టి మీరు రేట్లన్నా తగ్గించండి, లేదన్నా మాకు జీతాలన్నా పెంచండి. కాబట్టి వెంటనే మా నాయకులు చర్చలకు పిలవాలి. మా ఎన్నిసార్లు చర్చ జరిపినా స్పష్టత ఇవ్వని వేతనాల మీద ఖచ్చితంగా ఈరోజు స్పష్టత ఇచ్చే వరకు కూడా మా పోరాటం సాగుతుంది.
మా అంగన్వాడీ వర్కర్లు సమ్మె చేస్తుంటే ఇక ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము ఎస్మా జీవో నెంబర్ 2 చట్టాన్ని తీసుకొచ్చి అంగన్వాడీ వర్కర్లు విధుల్లోకి చేరకపోతే ఈ ఉద్యోగాలు తొలగిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయినా కూడా ఎవ్వరూ కూడా రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లు ధైర్యంతో, ఐకమత్యంతో ఈరోజు మూడు సంఘాల ఆధ్వర్యంలో యొక్క సమ్మె నిరవధికంగా కొనసాగిస్తున్నాం. ఎటువంటి భయభ్రాంతులకు లోను కాకుండా మేమందరూ కూడా నిరసనలు, ప్రదర్శనలు, రకరకాల ఆందోళన కార్యక్రమాలు కంటిన్యూ చేస్తున్నాం. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం ఇప్పటికైనా కూడా మా యొక్క సమ్మె నిన్నటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరవధిక నిరాహార దీక్షల్లో కూడా మేము మూడు సంఘాల ఆధ్వర్యంలో కూడా పాల్గొంటున్నాం. ధర్నా చౌక్ విజయవాడలో. కాబట్టి వెంటనే ఇప్పటికైనా యొక్క ప్రభుత్వం స్పందించి మా న్యాయమైన మూడు మెయిన్ డిమాండ్స్ వేతనాలు పెంచడం చేయకపోతే ఈ యొక్క సమ్మెను ఇంకా తీవ్రతరంలో ఉధృతం చేస్తామని చెప్పి ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
ధైర్యంగా సమ్మెలో పాల్గొంటున్న తమని ప్రభుత్వం టెర్మినేషన్ పేరుతో బెదిరింపులకు దిగటం అన్యాయమని వీళ్లంతా కూడా వాపోతున్నారు. ప్రభుత్వాలు కార్పొరేట్లకు మాత్రం అనేక రాయితీలు కల్పిస్తాయని, లక్షల కోట్ల నిధులు అప్పగిస్తాయని అంగన్వాడీ టీచర్స్ అండ్ ఆయాల తరపున పోరాడుతున్న కార్మిక సంఘాల నాయకులు విమర్శిస్తున్నారు. 40 రోజులుగా అనేక రూపాల్లో తమ నిరసన వ్యక్తం చేస్తున్న అంగన్వాడీలు, వారికి నాయకత్వం వహిస్తున్న సంఘాల నాయకులు ఏమంటున్నారో విందాం.
ఒక ప్రైవేటు యాజమాన్యాన్ని కూడా కార్మిక చట్టాలు అమలు చేయకపోతే అమలు చేయమని చెప్పి చెప్పాల్సిన ప్రభుత్వమే ఈరోజు కార్పొరేట్ సంస్థల కంటే ఘోరంగా ఎంత దుర్మార్గంగా ఈరోజు కార్మిక చట్టాలను ఉల్లంఘిస్తుంది, కాలరాస్తుంది, మీకు వర్తించమని చెప్తుంది. ఇప్పటి వరకు కూడా వీళ్ళందరికీ చేసే పని యొక్క స్వభావము గ్రాడ్యుయేట్కి వీళ్ళు అర్హులే అని చెప్పేసి అంగన్వాడీలు చేస్తున్న సంరక్షణ, పోషణ, అలా శిక్షణ ఇవైతే ఏమున్నాయో ఇవన్నీ కూడా దానికి సంబంధించిన దాంట్లో వీళ్ళంతా గ్రాడ్యుయేట్కి అర్హులని చెప్పి సుప్రీంకోర్టు చెప్తుంటే ఈరోజు సుప్రీంకోర్టు తీర్పుని సైతం నేను అమలు చేయను, దీనికి మీరు కావాలంటే కోర్టు ధిక్కరణ కింద కోర్టులో కేసులు వేసుకోండి అని చెప్పేసి మాట్లాడటం అంటే ఈరోజు న్యాయస్థానాల యొక్క పాత్ర రద్దు చేయటమే. చట్టాలకు భాష్యం చెప్పే న్యాయ వ్యవస్థ యొక్క పాత్రని నేను న్యాయం అమలు చేయనని చెప్పేసి ఈరోజు ఎలా చెప్తుంది ఈ ప్రభుత్వము? అదేవిధంగా చట్టం ఇంతకుముందు మినిమం వేజెస్ ఇవ్వమంటే గతంలో ఇవ్వలేని పరిస్థితిని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎట్లా అంటలేదు, ఇవ్వలేని పరిస్థితి కాదు, మేము ఇవ్వము అని చెప్పి చెప్తుంది. ఇప్పుడున్న అధికారంలో ఉన్న వాళ్ళు ఇలా మాట్లాడుతూ ఉంటే అదే సమ్మెని సమర్థించడానికి లేకపోతే మీరు న్యాయమైన డిమాండ్స్ అని చెప్పేసి టెంట్ దగ్గరికి వచ్చి మాట్లాడుతున్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళు కనుక ఉద్యోగాలు తీసేస్తే ఎస్మా ప్రకారం ఉద్యోగాలు తొలగిస్తే మేము ఉద్యోగాలు ఇస్తామని మాట్లాడుతున్నారు తప్ప అట్లా కాకుండా వీళ్ళు మొత్తం కూడా సమర్థిస్తున్నాము, హక్కులన్నింటినీ కూడా మీరు పెట్టే డిమాండ్స్ అన్నింటినీ కూడా మేము సమర్థిస్తున్నాము అని చెప్పేసి వాళ్ళకి వాగ్దానం మేము చేయడం లేదు అని ఎవరు కూడా ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్న వాళ్ళు దీని మీద పితృస్వామిక వైఖరి ఉన్నది. ఈరోజు ఆడవాళ్ళకి సంబంధించిన అట్టడుగు వర్గాల కోసం, అట్టడుగు కులాల వాళ్ళు, పేదల కోసం చేస్తున్న ఈ పని ఏదైతే ఉందో ఈ పని పట్ల చాలా చిన్న చూపు ఉంది వీళ్ళకి. అదేవిధంగా మహిళలు చేస్తున్న శ్రమకు కానీ మహిళల యొక్క చెమట చుక్కకు కానీ విలువనివ్వకుండా దాన్ని దిగజార్చి హేళనపరుస్తూ మాట్లాడుతున్న స్థితి ఉంది.
చర్చల పేరుతో కాలయాపన చేస్తూ మంత్రులు, అధికారులు చర్చలకు పిలిచి దాన్ని విఫలం చేస్తూ వాళ్ళే వీళ్ళు మొండిగా ఉన్నారు మహిళా అంగన్వాడీ కార్మికులు అని చెప్పి వాళ్ళు ప్రచారం చేస్తుంది ప్రభుత్వము.
ఏ సమస్యల కోసమైతే, ఏ జీతం కోసమైతే, ఏ వేతనం పెంచమని అడుగుతున్నారో, సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేస్తూ గ్రాట్యుటీని అమలు చేయమంటున్నారో దాన్ని తప్పించి మిగతావన్నీ ప్రభుత్వం మాట్లాడుతుంది. ప్రభుత్వం డబల్ స్టాండర్డ్ వైఖరి, డబల్ స్టాండర్డ్తో ఉన్నది. ఒక పక్కన డబ్బులు లేవు అని చెప్తుంది, డబ్బులు లేవు మా దగ్గర, మేము జీతాలు కూడా ఇవ్వలేకపోతున్నాము. మళ్ళీ ఇంకొకసారి మాది ఒక 5 సంవత్సరాలకు ఒక్కసారి ఒక పాలసీ విధానం ఉంది జీతం పెంచాలంటే అని చెప్తుంది. ఇది ఏమిటి అని చెప్పాడు. ఇందులో బొత్స సత్యనారాయణ గారు ప్రధానమైన బాధ్యత తీసుకొని చర్చలకు పిలిచి మిగతా మంత్రులు సజ్జల రామకృష్ణారెడ్డి గారు, వీళ్ళకి తెలీదా? బొత్స సత్యనారాయణ గారికి తెలియదా? ఆయన విజయనగరం జిల్లా, ఆయన కార్మికులు, జూట్ కార్మికులు, గరివిడి ఫ్యాకర్లు, నెల్లిమర్ల జూట్ మిల్లు కానీ అనేక పోరాటాలని ఆయన చవిచూసిన వాడు. ప్రతిపక్షంలో ఉండంగా ఆయన ఒక ఏం చేశాడు? ప్రతిపక్షంలో ఉండంగా అనర్గళంగా డిఏల గురించి, జీతాల గురించి ఆయన ఉపన్యాసాలు ఇచ్చి మేనేజ్మెంట్లతో వాదనలకు దిగి, అప్పుడు ప్రభుత్వాలతో వాదనలకు దిగి కార్మికుల పక్షాన ఉంటూ అనేక ఉపన్యాసాలు ఇచ్చిన పెద్ద మనిషి ఈ రోజున ఆయనకు అర్థం కావట్లేదా? అంగన్వాడీ మహిళా కార్మికుల గురించి పట్టించుకోకుండా అనేకం చేస్తూ వాళ్ళ శ్రమని కారు చౌకగా, ఏ సమాజం అయితే మహిళల్ని రెండో జాతి పౌరులుగా చూస్తుందో ఆ సమాజంలో కారు చౌకగా మహిళల శ్రమని దోచుకుంటూ 11,500 రూపాయలు తేలి గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. అంగన్వాడీ కార్మికులు తమకు శ్రమకు తగిన వేతనాన్ని అడుగుతున్నారు. శ్రమ దోపిడీ జరుగుతుంది, మాకు శ్రమకి తగిన సుప్రీంకోర్టు తీర్పును గౌరవించమంటున్నారు, వేతనం పంచమంటున్నారు, పెరిగే ధరలకు అనుగుణంగా జీతాలు పెంచండి అంటున్నారు. అనేకంగా అనేక గంటలు యాపులతో అనవసరం ఏ రాష్ట్రంలో లేని అనేక యాప్లు Andhrapradesh లో ఉన్న ఈ రోజున అనేక రాష్ట్రాల్లో అంగన్వాడీ కార్మికులు తాము ఫైట్ చేసి, పోరాటం చేసి, సమ్మెలు చేసి చాలా హక్కులు సాధించుకున్నారు. ఎందుకని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోవటం లేదు? పక్కనున్న తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మార్చి నెల నుంచి 18,000 ఇస్తామంటున్నారు. మేము అంతకుముందు 1000 రూపాయలు పెంచుతామని చెప్పి తెలంగాణ గవర్నమెంట్ కన్నా 1000 రూపాయలు పెంచుతామని చెప్పి ఇప్పుడు ఎందుకు మాట దాటేస్తున్నారు? ఈ పోరాటం ఆగదని చెప్పి అంగన్వాడీ మహిళా కార్మికులు తెలియజేస్తున్నారు. నిజంగా వాళ్ళ పోరాటానికి రెడ్ శాల్యూట్, ఉద్యమ జేజేలు చెప్పవచ్చు. ప్రజలందరి సహకారం ఉంటుంది.
ఖచ్చితంగా ప్రభుత్వం అంగన్వాడీలు ఏదైతే కోరుకుంటున్నారో కనీస వేతనాలు కానీ, గ్రాట్యుటీ కానివ్వండి, అనేకమైనటువంటి ఇతర డిమాండ్స్, వారి డిమాండ్స్ చాలా సహేతుకమైనవి. ఇవి సమాజానికి కూడా చాలా అవసరమైనవి. కాబట్టి ఖచ్చితంగా ఏదైతే andhrapradesh ప్రభుత్వం వీరికి ముందు హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారమే వారు ఈరోజు ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం అనేది చాలా కరెక్ట్గా జరుగుతూ ఉన్నదని నేను భావిస్తున్నాను.
ఈ రాష్ట్ర ప్రభుత్వం కళ్ళుండి ధృతరాష్ట్ర పాలన పాలిస్తా ఉంది. ఇంతమంది మహిళలను రోడ్ల మీద పెట్టి ఇంతమంది లబ్ధిదారులు 32 లక్షల మంది లబ్ధిదారులు ఈరోజు అంగన్వాడీ కేంద్రాలకు దూరం అయ్యి అస్తులు పస్తులు ఉంటే ఈరోజు ప్రచార ఆర్భాటం కోసం కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మన ముఖ్యమంత్రి గారు రేపు అంబేద్కర్ గారి రాజ్యాంగకర్త అయినటువంటి అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ చేయడానికి వస్తున్నారు. విగ్రహావిష్కరణ చేయడాన్ని మేము స్వాగతిస్తున్నాం. కానీ ఇంతమంది ఆకలి మంటలు ఆయన కనపడలేదా? మరి అంబేద్కర్ గారి ఆశయాలను కూడా సాధించే విధంగా ఈ ప్రభుత్వం చూస్తే బాగుంటుందని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు అంగన్వాడీలు న్యాయమైన కోరికలు ఏది కూడా అసంబద్ధమైనది కాదు. నిత్యావసర ధరలు 4 సంవత్సరాల నుంచి పెరిగినాయి, అందుకు అనుగుణంగా మా జీతాలు పెంచాలని చెప్పేసి ఈరోజు అంగన్వాడీలందరూ పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉద్యమం చేస్తుంటే పిలిచి చర్చలు చేయాల్సింది పోనిచ్చి కోట్ల కోట్లు ఖర్చు పెట్టి ఆయన సంక్రాంతి సంబరాలు, సెమీ క్రిస్మస్లు, క్రిస్మస్లు, నూతన సంవత్సరాలు జరుపుకుంటున్నారే తప్ప రాష్ట్రంలో ఇంతమంది మహిళలు ఏడుస్తా ఉన్నారే, నేను పాదయాత్రలో నా అక్క చెల్లెలు అని చెప్పేసి వాళ్ళకి నేను భరోసా ఉంటానని చెప్పి హామీ ఇచ్చినారే, మరి వాటన్నిటిని కూడా ఈరోజు నిలబెట్టుకునే అవసరం ఈరోజు మన ముఖ్యమంత్రి గారికి ఉంది. ప్రభుత్వానికి పుట్టగతులు ఉండవు. ఖచ్చితంగా ఈ సమస్యలు నెరవేరుస్తేనే ప్రభుత్వం వస్తుంది. లేని పక్షంలో మేము ఇది ప్రభుత్వాన్ని గద్దె దించడమా, అంగన్వాడీ జీతాలు పెంచడమా అనే నినాదంతో మేము ప్రాణాలు కూడా తెగించి ఈరోజు ఆమరణ దీక్ష కూర్చోవడం జరిగింది. వెంటనే సమస్యను పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేయాలని.
మా ముఖ్యమైన డిమాండ్స్ ఏమంటే తెలంగాణ కంటే వేతనాలు ఎక్కువ ఇస్తామని చెప్పారు. అలాగే మినీ వర్కర్లని మెయిన్ చేస్తామన్నారు, గ్రాడ్యుటీ అమలు చేస్తామని చెప్పారు. ఇవి చేయకుండా ఈ సమ్మెని ఎట్టి పరిస్థితుల్లో విరమించము. ఈ 1,06,000 మంది సమస్యని మేమంతా కూడా ఆమరణ నిరాహార దీక్ష చేసి సాధించుకోవాలని, గవర్నమెంట్ ఖచ్చితంగా దిగి రావాలని, దిగి రాని పక్షంలో ఎంత దూరమైనా చేసే పరిస్థితి ఉంది కాబట్టి సమ్మెను మాత్రం కొనసాగిస్తాం, జీతాలు పెంచేవారు.
గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనూ అంగన్వాడీలు పెద్ద ఎత్తున సమ్మె చేస్తే అప్పటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వారిని గుర్రాలతో తొక్కించి భారీ మూల్యమే చెల్లించుకున్నాడు. ఆ ఘటనను సమ్మె చేస్తున్న అంగన్వాడీలు ఇప్పటికీ గుర్తు చేసుకుంటున్నారు.
అన్యాయానికి వ్యతిరేకంగా పోరాటం అనేది ఒక మానవ నైజం. ఆ నైజం చరిత్ర అంగన్వాడీ యొక్క చరిత్ర అందుకు సాక్ష్యం. ఎందుకంటే వీళ్ళు పోరాడిన దాని ప్రకారమే, అంటే వాళ్ళ మీద వీరికి లాఠీల సాక్షిగా కానీ, వాళ్ళపై తొక్కిన గుర్రాల సాక్షిగా కానీ, మొత్తం కూడా వీళ్ళు పెరిగిన ప్రతి పైస వీళ్ళ పోరాట ఫలితమే. కాబట్టి వీళ్ళు పోరాడితేనే వాళ్ళు ఇప్పటివరకు సాధించుకుంటూ వచ్చారు.
అంగన్వాడీల డిమాండ్లు న్యాయమైనవి. ప్రభుత్వం ఇకనైనా మొండిపట్టు వీడి వారితో చర్చలు జరపాలని, వారి న్యాయమైన డిమాండ్లు పరిష్కరించాలని కోరుకుందాం.